కంసుడు వినగానే భయపడ్డాడు, గజగజ వణికిపోయాడు. దేవకి అష్టమ సంతానం తన మరణానికి కారణమని. క్రూర రాజు కంసుడిని ఆ శాపం ఎందుకు వణికించింది? ఆ శిశువు ఎవరు? ఈ కథను వదలకుండా చివరి వరకు ఇప్పుడే చూసి నిజమేంటో మీరే గమనించండి. So let's get into the video. Hi, hello, నమస్కారం. నేను మీ Sanjana_kaundinya. శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన పండుగల్లో ఒకటి. ఈ పండుగను శ్రీకృష్ణ భగవానుడి జన్మదినం సందర్భంగా జరుపుకుంటాం. శ్రీకృష్ణుడు దైవత్వానికి, ధర్మానికి, ప్రేమకు ప్రతీక. శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో జన్మించాడు. అతని జన్మ కథ ఎంతో ఆసక్తికరంగా మరియు అనేక విషయాలతో నిండి ఉంది. మధుర అనే నగరంలో కంసుడు అనే రాజు అత్యంత క్రూరుడిగా, దుర్మార్గుడిగా జీవించాడు. అతను తన సొంత చెల్లెలు దేవకి మరియు వసుదేవుడి వివాహం జరిగినప్పుడు ఆకాశవాణి ద్వారా దేవకి అష్టమ సంతానం అతనిని చంపుతుందని తెలిసింది. కంసుడు భయంతో దేవకి వసుదేవులను కారాగారంలో బంధించాడు. అమావాస్య ఆ అర్ధరాత్రి నిశ్శబ్దం నిండిన ఆ సమయమున ఆకాశంలో మెరిసిన విద్యుత్ కాంతుల్లో దేవకి అష్టమ బిడ్డ జన్మించాడు. వసుదేవుడు అతడిని రక్షించాలని నిశ్చయించుకున్నాడు. అతనికి పుట్టిన శిశువును ఒక బుట్టలో ఉంచి యమునా నదిలో ఆదిశేషుడు తన పడగలు విప్పి శ్రీకృష్ణుడు వర్షంలో తడవకుండా, అతడికి ఏ ఆపద జరగకుండా వెంటే కదిలాడు. దేవతల ఆశీర్వాదంతో వసుదేవుడు యమునా నది దాటి గోకులం అనే గ్రామానికి తీసుకెళ్లి నందా యశోద అనే దంపతుల వద్ద ఉంచాడు. గోకులం చేరుకున్నాక నందా యశోద దంపతులు ఆ బిడ్డను ప్రేమతో పెంచసాగారు. గోపికలు, గోపాలకులు అందరూ అతన్ని ప్రేమతో చూసేవారు. ఆ చిన్ని కృష్ణయ్య అందరికీ ఆనందాన్ని పంచేవాడు. మన కృష్ణుడు చిన్నప్పుడు ఎంతో చిలిపి. ఆ చిలిపితనం గోకులంలో అందరికీ తెలిసింది. స్నేహితులతో కలిసి పాలు, నెయ్యి, వెన్న గోపికల ఇంట్లలో దొంగలించేవాడు. ఇంకా యశోదమ్మను విసిగిస్తూ చిలిపి చిలిపి చూపులతో అందరినీ ఆకర్షించేవాడు. కంసుడు పంపిన పూతన అనే రాక్షసి విషపూరిత పాలు ఇచ్చి కృష్ణుణ్ణి చంపాలని వచ్చింది. కానీ కృష్ణుడు ఆ విషపూరిత పాలు తాగి తన చిన్న చిన్న చేతులతోనే ఆమె ప్రాణాలు తీసి ప్రజలను రక్షించాడు. చిన్న వయసులోనే రాక్షసిని సంహరించాడు ఆ శ్రీకృష్ణ భగవానుడు. యమునా నదిలో వంద పడగలు ఉన్న కాళియా అనే విషపూరిత సర్పం గోకుల ప్రజలను భయపెట్టేది. ఆ సర్పంపై కృష్ణుడు దిగి నాట్యం చేశాడు. తన చిన్న పాదాల తాకిడితో సర్పాన్ని శాంతపరిచి సముద్రానికి పంపాడు. ఎదిగిన కృష్ణుడు తన సోదరుడైన బలరాముడితో కలిసి కంసుడి రాజ్యంలోకి వెళ్ళాడు. తన దుర్మార్గానికి తగిన బుద్ధి చెప్పి కంసుడిని సంహరించి మధురా నగరం ప్రజలని రక్షించాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడు సందేహంతో ఉన్నప్పుడు కృష్ణుడు భగవద్గీతను బోధించాడు. ధర్మం, కర్మ, జీవితం గురించి అర్థాలను భగవద్గీత రూపంలో ఉపదేశించాడు. ఆ మాటలు అనేక తరాలను ప్రభావితం చేశాయి. కృష్ణుడు జన్మించిన రోజుని మనం శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటాం. ఈ పండుగను ప్రజలు భక్తి ఆచారాలతో జరుపుకుంటారు. జన్మాష్టమి వ్రతం, గోకులాష్టమి వంటి పూజా విధానాలు, జన్మాష్టమి కీర్తనలు చేయడం ద్వారా ప్రతి ఆలయం, ప్రతి గృహం కృష్ణుడి భక్తితో నిండిపోతుంది.
ఇది కేవలం కృష్ణుడి కథలో కొన్ని భాగాలు మాత్రమే. పూర్తిగా తెలుసుకోవాలంటే కమెంట్ చేయండి. నేను డీటెయిల్గా శ్రీకృష్ణుడి సిరీస్ చేస్తాను. ఈ krishnastami మీకు సంతోషం, శాంతిని తెచ్చేలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ krishnastami శుభాకాంక్షలు. మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి.
మీరు కమెంట్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఈ వీడియోలో ఉన్న డిజిటల్ ఆర్ట్స్ అన్నీ నేను చేసినవే. ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి.
Thank you. ఇంకా మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ.